తీయాలని ఎంత బాగుంటుంది అది.
హలో మో నమస్తే, అందరు ఎట్లున్నారు మామ? మంచిగుర్రా? నేనైతే జబర్దస్త్ ఉన్నా, కానీ మీ ముందుకు తొందర రాట్లేననే బాధ ఒకటి ఉన్నది. ఒకప్పుడు ఎటు చూసినా నీళ్లు చేపలు పుష్కలంగా ఉండేది. ఇప్పుడు చెరువులల్లా బొందలల్లా వాగులల్లా మొత్తం నీళ్ళన్నీ నిండిపోయినాయి. ఇక మన బాధ చూడలేక మనకు తెలిసిన ఒక అన్న ఫోన్ చేసిండు, చేపలు మాత్రం పుష్కలంగా ఉన్నాయట, వాటిని బట్టేటోళ్ళే లేరు రా తమ్మి అని ఫోన్ చేసిండు. ఇప్పుడు మనం యాదగిరిగుట్ట పోతున్నాం. మనకు కరెక్ట్ గా లొకేషన్ అర్థం కాక బండి ఆపుకొని దిక్కులు చూస్తున్నాం. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక మా బావ ఫోన్ కొట్టగానే అడ్రస్ చెప్పిండు. మనం ఎక్కడ ఆగకుండా సీదా లొకేషన్ కి వచ్చినాం. మనం ఇప్పుడు బట్టే ప్లేస్ లో మస్తు మంది వచ్చి పట్టుకొని పోతారంట. మనకే కొద్దిగా లేట్ గా తెలిసింది. మనకి ఈ లొకేషన్ 100 కిలోమీటర్లు వస్తుంది. అదే దగ్గరుంటేనా మనకైతే పొద్దున్న లేతే ఇల్లనే మూతి ఇల్లనే చెయ్యుండు. ఇక మా బావ అయితే డబ్బాలకు పిండి పిసుకుతూనే ఉన్నాడు. మేము ఇక్కడికి అన్నం కూడా తెచ్చుకోలేదు. సగం చేపల కోసం ఇంకా సగం మధ్యాహ్నానికి తినడానికి కలుపుతుండా ఏంది, సప్పుడు చేస్తలేడు, కొద్దిగా మరింత కలిపిండు. మరి అయినా తవుడు తిన్నా ఏం కాదు మామ, మంచిదే. ఇప్పుడు మనం తవుడు గోధుమ పిండి కలిపినాం. ఇదే ప్లేస్ లో గాడ కూర్చున్న అన్న కూడా మస్తు పట్టిండంట. ఇప్పుడైతే మనం మొత్తం ఫీడర్లు ఎత్తున్నాం. ఫీడర్లు అంటే మళ్ళీ ఏందో అనుకోకురి, మనం ఇప్పుడు పిండి పెట్టేది స్ప్రింగ్ లాగున్నాయి చూసిర్రా, దాన్నే ఫీడర్లు అంటారు. బొచ్చలు రవ్వలు రెండు పడతాయి. మనం ఈ డబ్బాలను ఆక్టో ఫిషింగ్ టాకిల్స్ వాళ్ళ దగ్గర పట్టుకొచ్చినాం. ఇగో దీని వైరు, డబ్బా, ఒక ఫీడర్ మొత్తం 3 180 రూపాయలకి ఇస్తాడు. ఇది కాకుండా గుచ్చగాలం ఒక డబ్బా వైరు 140కి ఇస్తాడు. ఇగో ఈ గాలాల షాప్ కూడా మనోళ్ళదే. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తా మామ, నీకు కావాలంటే ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకో. మన ఇండియాలో ఏ మూలకు పంపియన్నా ఆ మూలకు పంపిస్తాడు మామ.
ఒకటి
దూరమే అన్న, ఇక్కడ దగ్గర వేసుకున్నా చాలా.
700కి రావాలి ఇప్పుడు.
మామ మనం ఇక్కడికి రాకముందుకే ఫోన్లో 15 కిలోలు 20 కిలోల చేపలున్నాయని చెప్పిండు. అంత పెద్ద చేపలున్నాయన్న మాట వినంగానే కొద్దిగా అదిరింది అనుకోరాదు, కానీ మా లోపల మాత్రం ఖచ్చితంగా పెద్ద చేప అయితే పడతామన్న నమ్మకం అవుతుంది. అసలు ఎందుకో తెలియదు మామ, మనం ఏడికి పోయినా సొక్క పడతాం అన్నట్టే పోతాం. ఇక చేపలు పడేది పడంది టైం ముందుకు పోతా అంటే తెలుస్తుంది. చేపలు పడితే జర ముఖం హుషారుంటది. ఒకవేళ చేపలు పడలేదనుకో పక్క మట ఎంత మంది ఉండని మా మాట అయితే బయటికి వెళ్ళదు. అప్పుడు ముఖాలు చూడాలి మా, మొత్తం పంచాయతీ పెట్టుకున్నట్టే ఉంటాయి. మా బావ అయితే ఇప్పుడు 2 డబ్బాలు అయితే వేసిండు. ఇంకా మన దగ్గర 5 డబ్బాలు ఉన్నాయి. మనం మొత్తం 7 డబ్బాలు పట్టుకొచ్చినాం. మనం ఇదే ప్లేస్ లో 10 డబ్బాలు వేసేటోళ్ళం, కానీ ప్లేస్ అయితే పెద్దగా లేదు. నాకు తెలిసి 7 డబ్బాలు అంటే మస్తు సరిపోతాయి.
గుంజుకుపోయి.
ఏం కావాలి గాలికి కొట్టుకపోతాం వైరు.
మా డబ్బా ముందు అయితే రాళ్ళన్నా కట్టెలన్నా ఏదైనా ఒకటి సపోర్ట్ గా పెట్టుకోవాలి. అది ఏది పెట్టకుండా ఖాళీ డబ్బా పెట్టినాం అనుకో, చేప వైర్ను గుంజినప్పుడు డబ్బా డబ్బా పోయి నీళ్ళలో పడుతుంది. గట్ల పడక ముందుకే ముందు జాగ్రత్తతోనే రాయన్నా కట్టెలన్నా పెట్టుకోవాలి.
మనం మొత్తం 7 డబ్బాలు వేసినాం. లెఫ్ట్ సైడ్ 4, రైట్ సైడ్ కు 3 వేసినాం. ఇక పని ఏముండదు, డబ్బా గుంజే వరకు పక్కకు కూర్చోవచ్చు. మనం కొన్న ఈ డబ్బాలలో శరాలు కూడా వేసుకున్నాం. ఇక ఒకవేళ నిద్ర వచ్చింది అనుకో, చిన్న చెట్టు కింద అడ్డం వరకొచ్చు. డబ్బా తిరిగినప్పుడు సప్పుడు అవుతుంది, లేచి గుంజొచ్చు.
బలం సరిపోతుంది అట్టునే. ఓ ఓ గుంజుతుంది అట్లా లాస్ట్. ఇది
గుంజింది అటు లాస్ట్ లాస్ట్
ఇదేదో గుంజుతుంది, దానికి పడ్డది నాకు తెలిసి.
అటు పోతుంది,
చూస్తావా
వాళ్ళ మీదకి వచ్చింది చూడు,
ఉందా? ఓ ఇటు గుంజింది అది,
ఇటు పోయింది,
ఇటు పోయింది అది. దాని పైనుంచి వచ్చింది బా అది.
అటు చెత్తలో పోతుంది.
గోదే బురకా ఇది.
రవ్వు.
అవే రావాలి, అన్నీ కదులుతాయి పోతుంది
అమ్మా చిన్న చిన్న లేపు, బలం సరిపోతలే,
ఉంటుంది ఇక. ఇదంతా దొరుకుతుంది చిక్కంలేరా,
గుంజలేకపోతుంది, బలం సరిపో.
చిక్కంలో
కొద్దిసేపు ఎగరని.
చిక్కం అల్లు ఉన్నట్టుంది, బ్యాగులు ఉంది. ఇట్లా పట్టుకుంటావు, ఇట్లా పట్టుకో చిన్నగా.
చిన్న చిన్న
పెద్ద ఊసిపోతాయి పాడ.
మా చేపను బయటికి తీసినాక సొక్కే గుర్తుంది, కానీ నీళ్ళలో మాత్రం డబ్బాని గట్టి గుంజలేదు. అసలు పక్కా చేప పడితే గట్టి గుంజాల డబ్బాని. అసలు ఈ చేపకి ఏమైందో అర్థం కావట్లేదు, బలం సరిపోతుంది అట్టుంది.
ఓ డిఫరెంట్గా ఉంది.
మారే మొట్టు మొట్టు ఉన్నది.
ముట్టు ముట్టుకా ముట్టు.
మామ మీరు చేపను గమనించిరో లేదో, మనకి ఇప్పుడు పట్టిన చేప తలకాయతో ఒక ఒక్క తిరగనే ఉన్నది మొండిగా. ఇక సరే గాని చేప కొద్దిగా చిన్నగా ఉంది కాబట్టి తొందర బయటకు వచ్చింది. అదే కొద్దిగా పెద్దగా ఉంటే బయటకు కూడా రాకపోమా తొందర. మనకేదో ఒకటి సంపుడు పంజం అయితే నొక్కింది. మనం ఇంత దూరం వచ్చినందుకు ఖచ్చితంగా పట్టాల్సిందే. మనకి ఇంకా కూడా పడతాయని నమ్మకం అనిపిస్తుంది. ఈ ఫీడర్లకు పిండి పెట్టుడు మస్తు అనిపిస్తుంది. ఏం లేదు మా, మంచిగా కుడువులు బిసికినట్టే ఉంటది, కానీ పిండి మాత్రం తొందర అయిపోతుంది. ఇదే ప్లేస్ లో చేపలు పడుతున్నాయి కాబట్టి ఏం కాదు. ఒకవేళ చేపలు లేట్ గా పడుతున్నాయి అనుకో, అర్ధ గంటకు ఒకసారి పిండి ఉందో లేదో తీసి చెక్ చేసుకోవాలి.
ఈ పాటికి ఎండిపోయేదే సరే.
కొరమీను పెట్టేది
పొరమేనుకో టమాటాలు
ఓ బాబా బాబా తిరుగుతుంది అది.
ఉందా పోయిందా అనేది చెప్పలేదు.
ఏ ఉంది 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 పెద్దదే నాకు తెలిసి. చిన్న చిన్న ఓ పోయింది. చ భలే తిరిగింది డబ్బా మాత్రం. చ
అది గీరుకొచ్చిన తర్వాత కరెక్ట్ గుచ్చుకోలేదు దానికి.
గుచ్చుకోలే. చ బాగానే తిరిగింది అసలు.
అసలు
అసలు డబ్బా అయితే గట్టిగా తిరిగింది, ఖచ్చితంగా పడుతుంది అనుకున్నా, తప్పించుకొని పోయింది. ఇంకోసారి పిండిని కూడా తినదు అది. నాకు తెలిసి ఇది కూడా చిన్నదాటుంది మా, చక్కగా గుచ్చుకోలేదు. అసలు ఎక్కువగా ఈ స్ప్రింగ్లకు బొచ్చలే పడతాయి అంటారు, కానీ గిడ మాత్రం మొత్తం రవ్వులు ఎక్కువ గుంజుతున్నాయి. ఏదో ఒకటి పన్ను అయితే పడుతుంది. అసలు ఇంత పెద్ద ముద్ద పెట్టినందుకు పెద్ద పెద్ద చేపలు పడాలి.
మొత్తం మా బావ అయితే డబ్బాలేసి కూర్చున్నాడు. అన్నేమో తలకాయ పట్టుకొని కూర్చున్నాడు, నిద్రొస్తున్నట్టున్నది ఎండకు. ఇక మా బావ అయితే డబ్బా ఎప్పుడు గుంజితే అప్పుడే అందుకుందాం అన్నట్టే చూస్తుండు. ఇంతలోనే మన దగ్గరకు ఒక తాత కూడా వచ్చిండు.
మొన్న గుంజినాయి, మొన్న ఏం లేచినాయి చేపలు, అసలు ఎందుకు లేస్తలేవు?
చిన్న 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 ఉందానే గుంజుతుంది అటు. చిన్నది చిన్నది గుంజుతూనే ఉందా?
అదే కొద్దిగా వేరేది ఉంటేనే అవుతుంది, లేకపోతే మొత్తం కంపకట్టే ఉంది.
కంపలకు పోనీయద్దు. అగో వస్తాను, ఉంది, అవపడుతుంది. బొచ్చ అనుకుంటాను.
అదే కదా, నువ్వు ఉంటేనే కవర్ అవుతుంది.
బొచ్చ బావా, బొచ్చ బొచ్చ చిన్నది మంచి మునగాందే.
సరే.
మామూలు గుంజుడు గుంజలేదు. ఓ నీ అమ్మ, ఇది ఇల్లకపోతుంది ఇది.
ఇవాళ పంపించా మరి, ఇవాళ లేదు వేరే కథ.
చారు చారు. ఓ ఓ, ఓ పదిలో
రేపు నువ్వు వచ్చినాకనే పంపిస్తా.
మునగాందే కానీ అది ఎట్ట తీయాలని నేను కథ లోపల ఉంటుంది అది వస్తున్నా. చిన్నది. అమ్మా, పెద్ద సమస్య వచ్చి పడదు ఇప్పుడు.
అదే నువ్వు ఉంటేనే నేను పంపిస్తాను రేపు రేపు.
చిన్న చిన్న.
సరే సరే సరే.
అమ్మా అమ్మా, ఎంత పెద్ద టాస్క్ అంటే.
కొద్దిగా మళ్ళీ జాలి జలవడే కదా.
ఇసుంటి తీసుకురా. భలే గుంజుడు గుంజింది.
దయ్యం ఆడింది అసలే.
అమ్మ,
అది పోయి ఇంకో డబ్బాను కూడా చూచింది.
రెండింటిని చుట్టిందా?
ఓకే ఇట్లా
ఎటు? చిన్న చిన్న చిన్న. భలే గుంజుడు గుంజింది. నాకు భయం అవుతుంది అది ఏడపోతుందని.
అది ఆ కంపల చిక్క ఉండాలి.
ఇసుంటి కాడ చిక్క ఉండాలనే అసలు.
ఇంకోటి ఏంటంటే కంపల పోతుంది భయం. ఆ కంపల పోతా చెప్పు, అమ్మో
కంపలకు పోతుంది. ఓ ఓ, ఓ, ఓ.
ఎడ మిస్ అవుతుందో అది భయం.
అమ్మా, సర్రన తిరిగింది ఒకసారి గిర్రన.
మామూలుగా తిరగలే, దానికి జడ్జినం పడిపించింది.
అంత కాకపోతే చిక్కంలోకి బయటకు వచ్చిన దానికి ఇబ్బంది.
ఈడ ఎట్టున్నా కొంచెం రిస్క్ అది, మామూలు రిస్క్ కాదు.
అవును,
మామ మనకు రెండోది బొచ్చబడ్డది. పెద్ద చేపను బయటికి తీస్తుంటే వచ్చే మజాన వేరు. మనం హైయెస్ట్ 9 కిలోల చేపను పట్టినాం, గది కూడా సింగుతో పట్టినాం. అంత పెద్ద పెద్ద చేపలు కట్టగాలంతో బట్టే అంత ఛాన్స్ రావట్లేదు. ఏదో ఒక రోజు మాత్రం పడుతుంది. మా భావన గుంజుకపోయే అంత చేప పడాలి. అంత పెద్ద చేపల్ని పక్కా మనం పడతాం. గసుంటి వీడియో తీసి చూపించే బాధ్యత నాది. మామ ఇక సరే గాని పిండి కూడా దగ్గర పడ్డది. మనకి ఇంకా టైం కూడా మస్తున్నది.
10 కిలోలు రావాలి.
మామ గీడ చేపలు కూడా మస్తున్నాయి అనిపిస్తుంది. అప్పుడప్పుడు బాగానే మెసులుతున్నాయి కానీ నాకు తెలిసి రవ్వులే అనుకుంటా. కానీ మేము అనుకున్నట్టే తొందరనే పడుతున్నాయి చేపలు కూడా. ఇట్లా పడుతుంటే ఎంతసేపు అయినా కూర్చొని పట్టబుద్ధి అవుతుంది.
పోతుంది పోతుంది, గుంజుతూనే ఉంది.
మూల పోయింది.
ఓ అగో అగో బా ఎగురుతూనే ఉంది అది. అవేనా పిల్లో తల్లో కానీ ఇది బయటికి తీసిన దాకా పెద్ద కథ ఉంటుంది. ఇది ఏంది, ఇది పుడుతూనే ఉంది. ఓ దయ్యన ఎగురుతుంది అది. అమ్మా సేమ్ పొద్దున పడ్డది ఇది. అది అక్క అట్టుంది, చెల్లి అట్టుంది.
ఇవన్నీ
అన్ని గ్యాస్ అయితే పడ్డాయి మొన్న కొన్న.
తొందర పెట్ట.
మామ మేము అనుకున్న చేపలకు ఇప్పుడు పడే చేపలకు పొంతన కూడా లేదు. నాకు తెలిసి అన్ని ఒకటే సైజ్ కేజీ కేజీ చేపలు పడుతున్నాయి. అసలు డబ్బాను కూడా గట్టిగా ఏం గుంజుతలేవు. రెండు సుట్లు తిప్పుతానే ఎమ్మటే ఆపుతానాయి. అసలు గాలం గుచ్చుకుంటే ఎట్లుండాలి, మంటకు డబ్బా డబ్బా వేసుకొని ఉరకాలి. ఓర్ని అమ్మ గది లేదు. నాకు తెలిసి చేప ముక్కులు మొద్దు బారినట్టున్నాయి, అందుకనే గాలం గుచ్చుకున్నా కూడా ఎక్కువ ఉరుకుతలేవు. ఇక సరే గానీ మనం రవ్వులు బొచ్చలు పడడానికి తౌడు గోధుమ పిండే కలిపినాం. మీరు అట్లనే ఈ పిండిని కొద్దిగా గట్టిగా చూస్తే నల్ల నల్ల కనబడతాయి. దాన్ని చూసినాక వేరేది ఇంకా నేను ఏదో కలుపుకొని వచ్చిన అనుకోవచ్చు. చూడ్డానికైతే ఏదో జీలకర్ర లెక్కనే ఉన్నది మా, కానీ నేను వేరేది ఏం కలపలేదు. ఈ మోలారిని తౌడు బత్తకు లక పురుగులు పట్టినేమో. ఇక ఏమన్నా గానీ అని చెప్పి పురుగులతోనే కలిపినాం.
ఇటు వేస్తా.
మొత్తం ఇటే
ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాలుగు ఉన్నాయిగా. నాలుగు ఇటు బదులు ఇటు ఇటు నాలుగు వేద్దాం, అటు
ఇటు బాగా మెసులుతున్నాయి మరి. అసలు గుండ్రాయి పడ్డట పడుతుంది పిండి.
అందుకే వచ్చి
చేపలు రైట్ సైడ్ ఎక్కువ మెసులుతున్నాయి, అందుకే లెఫ్ట్ సైడ్ ఉన్న డబ్బాని తీసి రైట్ సైడ్ కి ఎత్తాడు. ఇప్పుడు డబ్బా నేసే దగ్గరనే లోతు ఎక్కువ ఉంటదట. లోతు ఉన్న దగ్గరనే చేపలు కూడా బాగుంటాయి.
అనుకో, ఇవన్నిటిని ముద్ద చేస్తుంది.
మామూలు స్పీడ్ ఉరుకుతులే.
బాబా బాబా తిరుగుతాను తిరుగుతాను, తీ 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 గట్టిగా దిగినట్టుంది ఇప్పుడు.
హలో,
అగో వస్తుంది, అది వస్తూనే ఉంది.
ఇంకా కాలేదు.
రావమ్మ ముద్దల గుమ్మ.
ఆల్విత్ తప్పియాలి.
ఆల్విత్రి అప్పిగాడేనా? ఓరిని ఆల్విత్రి అప్పిగాడు ఈ మోపున గుంజిండింది. రవు సేమ్ వీడి తమ్ముడు ఈడు.
మామ బర్రె ముక్కు తాడేసి గుంజుతాంట వచ్చినట్టే వస్తుంది చేప కూడా. అదే పెద్దదైతే అస్సలు తొందర రాకపోవు. గట్ల తొందర రాకుండా మొండికేసిన చేపల్ని మోసొచ్చే వరకు ఆడిచి తీయాలి. ఇక ఈ కేజీ కేజీ ఉన్న చేపలు పాపం బిడ్డలు తొందరనే వస్తున్నాయి. అసలు పెద్ద పెద్ద అన్ని ఏడ తిరుగుతున్నాయో అర్థం కావట్లే. నాకు తెలిసి గా పెద్ద పెద్ద చేపలన్నీ కలిసి పిండి తిని రాపో అని చిన్నాటి తోలుతున్నట్టున్నాయి. గా బొచ్చ ఒకటే 2.5-3 కిలోల వరకు ఉంటది, కొద్దిగా పెద్దది పడ్డది. నాకు తెలిసి బొచ్చలలో చిన్నది మనకు పడ్డదే కావచ్చు. ఇక సరే గానీ గిదే ప్లేస్ లో నిన్న మొన్న బంగారు తీగలు కూడా పడ్డాయని చెప్తుండు. నాకు తెలిసి ఉండాలి బంగారు తీగలు ఉండాలి కానీ పల్సగా ఉండాలమ్మా.
మామ మనం ఫస్ట్ ఇక్కడికి రాగానే మస్తు ఘోరంగా వచ్చినాయి అలలు. ఇక అలలు కూడా మెల్లమెల్లగా తగ్గిపోయినాయి. ఇప్పుడైతే కొద్దిగా ప్రశాంతంగా ఉన్నది. ఇట్లా అలలు రాకుండా ఉన్నప్పుడు కూడా చేపలు మస్తు పడతాయి.
చిన్నగా ఇటు దీంట్లోకి పోనీయకు. అది ఉంది ఉంది కానీ ఇటే తిరగాలి, లెఫ్ట్కే స్టీరింగ్. అమ్మా కొద్దిగా పెద్ద సైజ్ అట్టుంది. రవ్వే రవ్వు రవ్వే కానీ బయటకు వచ్చింది దాకా ఉన్నది. ఇదేంది మొత్తం విమానం వచ్చినట్టు వస్తుంది. మంచిదని
మంచి గుచ్చుకున్నావే.
చూడు, ఉందా
రైట్
ఉందా?
రైట్. జర్ర
అది గుచ్చుకుందా లేదా చూసిన తర్వాతనే లేవాలి.
ఆగు ఆగు ఆగు.
ఓ నాయన, అది తిని మారేస్తుంది. చిన్న చిన్న చిన్న, అరే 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 అరే, ఆగు.
ఈ పల్లెరగాయలు ఉన్నట్టునే.
కరెక్ట్గా మూతికే దిగుతుంది అది.
ఇట్లా.
చిన్నగా
మామ మనకు ఫస్ట్ ఫస్ట్ చేపను పడంగానే బయటికి తీయంగానే సొక్కే గురుతుంది. ఫీడర్కి పడ్డప్పుడు లేకపోతే గుచ్చగాలానికి పడ్డప్పుడు ఎట్టి పరిస్థితుల్లో పట్టుకోవద్దు చేపని.
చిన్న చిన్న, రైట్.
బాగా మొసొచ్చి ఎగిరి ఆగినప్పుడే గాలాన్ని తీయాలి. గట్ల కాకుండా ఫీడర్కి పడ్డ చేపని ఎగురుతున్నప్పుడే తీస్తున్నాం అనుకో, ఖచ్చితంగా రెండో గాలం చుట్టూ తిరిగి చేయి గుచ్చుకుంటది. గట్ల గుచ్చుకోకుండా కొద్దిగా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇక సరే గానీ మనం పిండి పెట్టిన డబ్బా తిరిగిందంటే పక్కా రవ్వు పడుతుంది. ఇంకెట్నో ఇక్కడ బురకలకు పిండి అలవాటు లేనట్టున్నది, లేకపోతే అయ్యే మనకు ఫస్ట్ ఫస్ట్ welcome చెప్పేటి. మామ ఎండ మాత్రం కొట్టి కొట్టినట్టు కొడుతుంది. సామాన్లు ఈ దెబ్బతోని వేడెక్కుతట్టున్నాయి. ఇంటికి కూడా ముందే ఫోన్ చేసి చెప్పిన షర్బత్ చేసి రెడీగా ఉంచామని. అగో ఈ డబ్బా తిరుగుదానికి రెడీగా ఉన్నది.
గో ఉంది దానికి, ఉంది ఉంది ఉంది. ఓకేనా? అది ఉంది ఉంది. ఆల్బి త్రీ,
చిన్నోడు
ఆల్బి త్రీ అప్పిగాడు,
అప్పిగాళ్ళు ఎక్కువ ఉన్నారు.
అప్పిగాళ్ళు ఎక్కువ గుంజుతాడు, రయ్య ఉరుకొస్తాడు, పిట్ట వచ్చినట్టు వస్తారు.
ఇకపోయినా ఆడే వచ్చేటట్టుంది ఇది.
ఓ ఓ అట్టెట్లా పోయింది?
అది కరెక్ట్ గుచ్చుకోలే.
కరెక్ట్ గుచ్చుకోలే ఉంటుంది అనుకున్నాం మనం కూడా.
ఇక అప్పి ఆడే కదా అనుకున్నాం.
అప్పిగాడే అనుకున్నాం కానీ జాడిచితా నీడు. ఈ ఎండలో బాగానే వెళ్ళినావు తాత, ఎండ షేకేసిందంటే ఎందుకే?
నేను ఉన్నది మెల్లగా వెళ్ళినా ఇటు అటు అనుకున్నా కానీ మెల్ల కూర్చుని వచ్చింది ఇక.
మంచిగా ఫ్యాన్ వేసుకొని పక్కేసుకొని పనుకోక.
ఇక్కడ అనుకున్నా. అందుకే లేచి వచ్చింది. బాత్రూమ్ పోయి మెల్లగా వెళ్ళి.
బాత్రూమ్ పోయినావు?
పోయా వచ్చింది, కడుపులో వస్తుంది పోసలేదు. నిన్న కళ్ళు అయినా పగబడి రెండు మూడు సార్లు పోసిన.
పాష్కల్లా మంచిదేనా?
తాటికాలే.
తాటికల్లా.
పిల్లలు రెండు సార్లు పోయినా, పొద్దుగాల ఒకసారి పోయినా. ఇంట్లో వాడికి దూరం కడతలు ఇక.
కుటుకు పెట్టినట్టుంది.
తాత ఇప్పటికే ఇంటికాంచని 3 సార్లు వచ్చినట్టు ఇక్కడికి. ఏం తిన్నాడో ఏం కాదో చిన్న దొడ్డికి పెట్టినట్టున్నది.
బకెట్ పట్టుకొచ్చిన.
మొన్న
ఇట్లా ఏం కలిపినా?
తవుడు పిండి మైదా.
తవుడు గోధుమ పిండి. ప్యాకప్.
ఇక అన్న కూడా చూసి చూసి బకెట్ల పిండి కలుపుకొని వచ్చిండు. మనమైతే చిన్నగా అన్ని చదువుతున్నాం. అట్లనే మనం చీకటి పడ ముందుకే ఇంటికి పోవాలి. మనకు కొన్ని చేపలు అయితే పడ్డాయి. మనం ఎన్ని చేపలు పట్టినామో మా బావ కింద పోతాడు, నేను మీకు చూపిస్తా. మనం ఇంకా కొద్దిసేపు ఉంటే చేపలు పడతాయి కానీ ఇక్కడనే ఉండి లేట్ చేసుకుంటా పడితే చీకటి అవుతుంది, నైట్ టైం ఇబ్బంది అవుతుంది అని ముందుగానే చదువుకుంటున్నాం. మనకు మొత్తం 9 చేపలు పడ్డాయి, 8 రవ్వులు ఒక బొచ్చే. మనతో వచ్చిన అన్న కూడా డబ్బాలు వేసిన కానీ చేపలు పడేటట్టు అనిపించలేదు. మనం పట్టిన చేపలు కొన్ని అన్నకి ఇచ్చి ఇక్కడి నుంచి జల్ది బయలుదేరాలి. చలో మామ రైట్, మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తాం. మన వీడియో నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.